తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనదైన ముద్ర వేసిన మహానటులు దివంగత సీనియర్ ఎన్టీఆర్ గారు నటించిన అద్భుత చిత్రాల్లో డ్రైవర్ రాముడు సినిమా ఒకటి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి రెండున విడుదలైన ఈ చిత్రం ఇప్పటికీ నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్ నెలాఖరు వరకు మూడు చిత్రాలను విడుదల చేయాలన్న ఎన్టీఆర్ గారి సంకల్పానికి అనుగుణంగా రెండు పౌరాణిక చిత్రాలైన శ్రీమద్ విరాట పర్వం, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం సినిమాల మధ్య ఒక కమర్షియల్ చిత్రంగా డ్రైవర్ రాముణ్ణి రూపొందించారు. ఈ చిత్రానికి దర్శకత్వ బాధ్యతలను అప్పటి యువ దర్శకుడు కె రాఘవేంద్రరావు గారికి అప్పగించారు. ఎన్టీఆర్ గారి సొంత సంస్థలోని రాఘవేంద్రరావు గారు తొలిసారిగా అడుగుపెట్టారు. డ్రైవర్ రాముడు ఎన్టీఆర్ గారి రెండు వందల అరవై ఐదవ చిత్రంగా తెరకెక్కింది. లారీ డ్రైవర్గా స్వయం కృషితో లారీ ఓనర్ స్థాయికి ఎదిగే పాత్రలో ఎన్టీఆర్ గారు అద్భుతంగా జీవించారు. ఆయన సరసన జయసుధ గారు, సోదరిగా రోజా రమణి గారు, ఆమె భర్తగా శ్రీధర్ గారు నటించారు. కైకాల సత్యనారాయణ గారు మరో లారీ డ్రైవర్గా, విలన్లుగా రావు గోపాలరావు గారు, మోహన్ బాబు గారు తండ్రి కొడుకుల పాత్రల్లో మెప్పించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ పదహారున కృష్ణా జిల్లాలోని తేలప్రోలు గ్రామంలో డ్రైవర్ రాముడు సినిమా షూటింగ్ ప్రారంభమైంది. చిత్రం షూటింగ్ మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. అరకులోయలో షూటింగ్ జరుపుకున్న తొలి చిత్రాల్లో ఇది ఒకటి. అక్కడ మూడు పాటలు, కొన్ని కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. దొంగ దొంగ దొరికింది, దొంగల బండి ఎక్కింది పాటను ట్రైన్లో చిత్రీకరించడం అప్పట్లో విశేషం. సంగీత దర్శకులు చక్రవర్తి గారు అందించిన పాటలు మంచి విజయం సాధించాయి. బొర్రా కేవ్స్లో షూటింగ్ చేసిన ఘనత కూడా ఈ చిత్రానిదే. లోతట్టు ప్రాంతాల్లో షూటింగ్ సౌకర్యాల కోసం ఎన్టీఆర్ గారు స్వయంగా కంకర రోడ్లు వేయించారు. డ్రైవర్ రాముడు చిత్రం తర్వాత అరకులోయ ఒక ఫేమస్ షూటింగ్ స్పాట్గా మారింది. ఈ చిత్రం కైకాల సత్యనారాయణ గారికి మూడు వందలవ సినిమా. కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లోనే మూడు షెడ్యూల్స్లో చిత్రీకరణ పూర్తవడం విశేషం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంక్రాంతికి విడుదల చేయాలని తొలుత భావించినా ఫిబ్రవరి రెండున విడుదలయ్యింది. ఆంధ్రాలో విజయ పిక్చర్స్ ద్వారా, నైజాంలో శ్రీ నేషనల్ ఆర్ట్ పిక్చర్స్ ద్వారా ఎన్టీఆర్ గారు స్వయంగా రిలీజ్ చేశారు. దొరస్వామిరాజు గారు రాయలసీమలో ఈ చిత్రాన్ని పంపిణీ చేశారు. డ్రైవర్ రాముడు విజయవాడ, గుంటూరు, నెల్లూరు, రాజమండ్రి, కాకినాడ, విజయనగరం, ఒంగోలు, మచిలీపట్నం, తిరుపతి, కర్నూలు, కడప, ప్రొద్దుటూరు, వరంగల్, హైదరాబాద్ వంటి కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. తిరుపతిలో ఇరవై ఐదు వారాలు, విజయవాడలో షిఫ్టింగ్లతో ఇరవై ఐదు వారాలు ఆడింది. అన్నా చెల్లెళ్ల సెంటిమెంట్ మహిళా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్లాబ్ సిస్టమ్ వచ్చాక సెకండ్ రిలీజ్లో కూడా డ్రైవర్ రాముడు విజయవాడలో యాభై రోజులు ఆడి బాక్సాఫీస్ వద్ద దుమ్ము దులిపేసింది. ఈ చిత్రం నిర్మాణ దశలో ఉన్నప్పుడే కృష్ణ గారితో లారీ డ్రైవర్ అనే మరో చిత్రం నిర్మించే ప్రయత్నాలు జరిగాయి. కానీ డ్రైవర్ రాముడు విజయంతో ఆ ప్రయత్నాలు పక్కకు పెట్టబడ్డాయి.